BIG Breaking అయితే చూస్తున్నాం. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ని Hyderabad పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనలో ఆయన మీద గతంలో కేసు అయితే ఫైల్ అయింది. ఆ కేసు నేపథ్యంలోనే ఈరోజు ఉదయం ఆయన్ని అరెస్ట్ చేయడం జరిగింది. సంధ్యా థియేటర్ వద్ద Pushpa 2 ప్రీమియర్ షో విడుదల సందర్భంగా ఆ రోజు సంధ్యా థియేటర్కి అల్లు అర్జున్ రావడం జరిగింది. అక్కడికే కుటుంబ సమేతంగా వచ్చిన రేవతి అనే మహిళ ఆ రోజు జరిగిన తొక్కిసలాటలో ప్రాణాలు విడవడం అయితే జరిగింది. ఈ ఘటన పైన పోలీసులు అయితే సీరియస్ అవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలోనే థియేటర్ సిబ్బంది పైన, థియేటర్ యాజమాన్యం పైన, అలాగే అల్లు అర్జున్ పైన కూడా కేసు నమోదు చేశారు. ఇప్పటికే థియేటర్ సిబ్బందిని, థియేటర్ యాజమాన్యాన్ని విచారించిన Hyderabad పోలీసులు ఈరోజు విచారణలో భాగంగా ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ అయితే అరెస్ట్ చేయడం జరిగింది. అయితే రేవతి కుటుంబానికి అండగా ఉంటామని చెప్పి అల్లు అర్జున్ ప్రకటించినా కానీ వారి కుటుంబానికి ఆర్థిక సాయం ప్రకటించినప్పటికి కూడా వాళ్ళు సెటిల్మెంట్కి అయితే వచ్చినట్టు కనపడలేదు. ఈ నేపథ్యంలోనే పోలీసులు అయితే అల్లు అర్జున్ని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ అయిన తర్వాత ఆయన ఇంట్రాగేషన్ నిమిత్తం అసలు ఎందుకు వచ్చారు, ఏంటి అనేది పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. అయితే అల్లు అర్జున్ అరెస్ట్ అనేది తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో చాలా పెద్ద ప్రకంపనలనే రేపిందని చెప్పాలి. అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు అల్లు అర్జున్ని అరెస్ట్ చేస్తారని. ఏదో సెటిల్మెంట్ దిశగా వెళ్తారని అందరూ ఊహించారు. కానీ అల్లు అర్జున్ని అరెస్ట్ చేసేదాకా వ్యవహారం వస్తుందని ఎవరైతే ఊహించింది లేదు. ఈరోజు తెల్లవారుజామున Hyderabad పోలీసులు ఆయన అరెస్ట్ చేయడం అనేది సంచలనంగానే చెప్పాలి.